అందరూ నమస్తే, welcome back to my YouTube channel అనమాట. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ, నచ్చితే వీడియోని షేర్ చేయండి. సో ఏంటంటే ఆ చందు అన్న ఉంటాడు, అదే విజయ్ ముదిరాజు, అట్లనే ఆ, విజు గౌడు, మళ్ళా చందు ఉంటాడు, మీ అందరూ తెలిసే ఉంటుంది యూట్యూబర్స్ వాళ్ళు. సో ఆ మా అన్న అయితే ఆ పోలీస్ వాళ్ళు తీసుకుపోయిళ్ళు అది ఇది అని చెప్పారు అన్నారు. వాస్తవంగా ఆయన మీద కేసు అయింది కూడా అని అన్నారు. సో కేసు ఎందుకు అయిందంటే మామూలుగా ఆ హైదరాబాద్లో ఆ రోడ్డు దగ్గర అంటే రోడ్డు మీద మ్, ఆ, డబ్బులు ఇట్లా ఇరవై వేలు వేయడం వల్ల దాని మీద కేసు అయిందని అంటారు. వాస్తవంగా కేసు అవుతుంది ఇట్లాంటివి చేస్తే, ఎందుకనంటే అనుభవంతో చెప్తాను అన్నమాట. నాకు కూడా కేసు అయింది, సోషల్ మీడియా ద్వారా కేసు అయింది. ఆ కేసు పేరు వచ్చేసి ఉడుం కేసు అన్నమాట. ఉడుం కేసు అని అంటే చాలా మందికి నవ్వు వస్తుంది. ఏం లేదు, నేను మామూలుగా జస్ట్ దీని పేరు ఏం పేరు అని చెప్పి ఉడుముని ఇట్లా పట్టుకున్నందుకు నన్ను జైలుకు తీసుకొని పోయి అంత పరిస్థితి అయిందన్నమాట. ఆల్మోస్ట్ ఇంకా అంత జైలుకు పోవాల్సిన వ్యక్తిని ఆ దేవుడు నా సైడ్ ఉన్నాడు కాబట్టి ఆ జైలుకు పోవాల్సిన వ్యక్తిని కొద్దిగా అంటే జైలుకు పోకుండా బయటకు అయితే వచ్చిన అన్నమాట. నేను ఏం చెప్తానంటే సోషల్ మీడియాలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఏం చేసినా కూడా ఒక- ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ప్రామిస్గా నాకు ఆ ఉడును పట్టుకుంటే గట్లాంటి కేసు అవుతుందని నాకు తెలియదు, కానీ అయింది. నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు డబ్బులు ఎక్కడ పడితే అక్కడ ఇసిరేయడం వల్ల, తర్వాత బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లు ఇవన్నీ చేస్తే కంపల్సరీ ఏదో ఒక రోజు ఆ బొక్కకు పోయే పరిస్థితి అయితే అవుతుంది. నేను కూడా ఏం చెప్తాను అంటే ఆ చందు అన్నకి అనే కాదు, చాలా మందికి కూడా చెప్తానా. చాలా మంది కూడా ఏంటంటే డబ్బులు పైకి ఇసిరేయడం, ఆ ఇట్లా మేము డబ్బులు ఇస్తాం, ఇగో ఈ ఇస్తాం అవి ఇస్తాం అని చెప్పి ఇట్లా డబ్బులు కింద పడేయడం ఇవన్నీ ఎత్తాలు. సో ఇట్లాంటివి చేయకండి. ఎందుకనంటే ఆ, ఒక్కొనికి ఆ, అయితేనే అట్లాంటిది కాకుండా అంటే అంటే తాకిడి తిన్నాం కాబట్టి నాకు తెలుసు. సో మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏంటంటే మీరు బెట్టింగ్ యాప్లు అవి ఇవి అని చెప్పి ప్రమోషన్లు అవి ఇవి అని చెప్పి చేతాలే కానీ ఆ బెట్టింగ్ యాప్స్ మీద కూడా చాలా ఘోరమైనది కూడా వస్తుంది. సో ఎందుకంటే వాటి వల్ల చచ్చిపోతారు కూడా చాలామంది యువత. సో ఎవరు కూడా బెట్టింగ్ యాప్ ప్రమోషన్లు చేయకండి. ఇంకో విషయం ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ డబ్బులు కూడా పడేయకండి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే అట్లాంటి చేస్తే మాత్రం కంపల్సరీ జైలుకి అయితే పోతారు, ఇదైతే నిజం. ఆ, మీరు కనీసం ఒక కుక్కని కుక్కని ఇట్లా రాయితో కొట్టినా కూడా జైలుకే, తర్వాత కోతిని రాయితో కొట్టినా జైలుకే, ఆఖరికి చెట్ల నరికినా కూడా వీడియో తీస్తే మాత్రం జైలుకే. ఏదైనా సరే మీరు ఏదో సోషల్ మీడియాలో ఫేమ్ కావాలని చెప్పి ఏదైనా చేసిల్లనుకో కంపల్సరీ ఇట్లాంటివి జరుగుతాయి. సో ఎవరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో చందు అన్న అంటే సరే ఆయనకు తెలుసో తెలియదో అట్లా వేసిండు. సో నేనైతే చెప్తానా, తెలియని వాళ్ళ చెప్తానా, అట్లా చేయకండి, ఆ జైలుకు పోయే అవకాశాలు ఉంటాయి. ప్లీజ్ అట్లాంటి అయితే ఎవరు చేయకండి. ఆ, ఈ- మీ దాంట్లో ఎవరైనా ఇట్లాంటి సోషల్ మీడియాలలో బాగా డబ్బులు ఇట్లా అడ్వాడేసు ఇటుపడేసు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళకైతే షేర్ చేయండి. ఓకేనా? Thank you, bye. మన వీడియో నచ్చితే మాత్రం షేర్ చేయండి. బాయ్.